హలో పీపుల్, ఈ వీడియో వచ్చేసి how to make చక్రాలు, క్రిస్పీ అండ్ టేస్టీ చక్రాలు. కొంతమంది మురుకులు అంటారు, it's up to you మీరు ఎలా అంటారో అలాగా. సో మీ సైడ్ ఏమంటారో నాకు కామెంట్లో పింగ్ చేయండి. సో మేమైతే చక్రాలు అని అంటాము. సో ఈ చక్రాలు ప్రిపరేషన్ ఏంటో చెప్తాను. ఫస్ట్ అయితే మేము కొంచెం సాల్ట్ వేసుకున్నాం. సో మీరు ఎంత క్వాంటిటీ వేసుకుంటున్నారో అంత క్వాంటిటీకి సరిపడా సాల్ట్, బియ్యం పిండి, ఆ తర్వాత ఇది వచ్చేసి సాయి మినపప్పు, పచ్చెనపప్పు, వేపిన శనగపప్పు, ఈ మూడు పిండి మీద ఆడించుకుని దాన్ని బియ్యం పిండిలో మిక్స్ చేయాలి. ఆ తర్వాత కొద్దిగా కారం, వాము, ఆయిల్, ఎందుకంటే కొంచెం మంచిగా ఉంటుందని చెప్పి. సో ఇక్కడైతే వేడి నూనె వేసేసాము, అందుకే అలా పొగ వచ్చిందనమాట. అప్పుడప్పుడు స్టంట్స్ వేస్తూ ఉంటాం కదా, అలాగే మా అమ్మలు కూడా. సో ఇప్పుడు దీన్ని కొంచెం వాటర్ వేసుకుని థిక్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో మీకు థిక్గా అనిపిస్తే వాటర్ పోసుకుని కొంచెం ఇలా కలుపుకోవాలన్నమాట. చూసారా, కొంచెం అది మరీ లూజ్ కాదు, మరీ టైట్ కాదు. దీన్ని చక్రాల గిద్ద అంటారు. ఆ చక్రాల గిద్దలో కొన్ని ప్లేట్స్ ఉంటాయి. మీకు నచ్చిన ప్లేట్ మీరు వేసుకోవచ్చు. మేమైతే కొంచెం లావుదే తీసుకున్నాం అనమాట. దీన్ని ప్రెస్ చేస్తే మనం చక్రాలు వేసుకోవచ్చు. సో డైరెక్ట్ ఆయిల్లో వేయకుండా ఇలా ఇవి ఉంటాయి కదా తీసేవి గరిట్లు, సో వీటిలో వేసేసుకుంటే ఈజీగా ఉంటుంది, ఇంకా సింపుల్ కూడా. సో ఇదే అనమాట చక్రాల ప్రాసెస్.